ఏదో మా కుర్రాళ్ళు మరీ మరీ చెప్పారు, మీకు ఇస్తున్నాను సార్. చాలా కాస్ట్లీ మనుషులు తీసుకున్నారు సైట్లన్నీ.
Jubilee Hills Apollo hospital back side అన్నావు.
Back side friends, just five కిలోమీటర్సే. కావాలంటే చూడు.
చీటింగా?
చీటింగా? చిచ్చి, మిమ్మల్ని చీట్ చేసి సిటీలో బతకగల ఫ్రెండ్స్. అయినా ఎవడో పేరు పెట్టిన జూబ్లీ హిల్స్ లో మీరు ఉంటాయటండి. ఇప్పుడు ఈ టెన్ ఏకర్స్ మీరు కమిట్ అయిపోయారు అనుకోండి, రేపటి నుంచి ప్రిన్స్ హిల్స్ అవుద్ది, మీ పేరు హిస్టరీలో చరిత్రలో మిగిలిపోద్ది. అలాగా ఇదిగో సైటు, అడుగో ఆ కొండ. అసలు ఎవరు కమిట్ అనుకుంటున్నారు?
ఎవరు?
Big B.
Big బియా? అంటే షోలే సర్కార్లో యాక్ట్ చేశాడు, కోన్ బనేగా కరోడ్పతి యాంకరింగ్ చేశాడు, దాడివాలా.
చిన్న క్లూ ఇస్తే చాలు అల్లుకుపోతారు ప్రిన్స్ మీరు అసలు.
ప్రిన్స్ కి పొగడ్తలంటే నచ్చవు. ఆ కొండ ఎవరిది?
అది మన రజనీది ప్రిన్స్.
ఆవిడెవరు?
ఆవిడ కాదండి, మన Tamil super star Rajinikanth.
Tamil super star Rajinikanth. Really? ఈ కొండ ఏం చేసుకుంటాడు అతను?
అంటే అతనికి ఆ స్టేట్ లో ఫ్యాన్స్ ప్రాబ్లం ఎక్కువ ఉంది.
ఓ
ఓ రోజు ఆ కొండ నాకు కావాలి నాకు కావాలి అని ఓ ఫోన్ మీద ఫోన్లు ఫోన్ మీద ఫోన్లు ఒకటే నస అనుకోండి అసలు. పైగా మీరు ఇక్కడ షిఫ్ట్ అవుతున్నారు తెలిస్తే మీకన్నా ముందే షిఫ్ట్ అయిపోతాడు.
ఎందుకు?
మీరు ఇక్కడ ఉంటే ఆయనకి సెక్యూరిటీ ప్రాబ్లం ఉండదు కదా.
నిజమా బ్లఫ్?
బ్లఫా? రైట్ రా, వీడి మీద బ్లఫ్ అసలు లేదండి.
అచ్చా ఓకే.
ప్రిన్స్, ఆ రెండు కొండలు ఎవరో తెలుసా? మన ఐశ్వరి.
Ice Aishwarya Rai. You mean ex Miss World, Bollywood number one.
yeah,
Wow, ఆవిడ ఉండేది ముంబైలో కదా?
అది నిజమే. కానీ ఈ మధ్య సల్మాన్ ఖాన్, వివేక్, రీసెంట్ గా అభిషేక్ బచ్చన్ తెగ ఫోన్ చేసి ఇసికిచ్చేస్తున్నాడు బాస్. దాంతో ఇక్కడికి వచ్చి సెటిల్ అయిపోదాం అనుకుంది.
అరే ఆవిడ ఇక్కడికి షిఫ్ట్ అవడం ఎందుకయ్యా? స్విచ్ ఆఫ్ చేసుకోవచ్చు కదా.
అబ్బా, ఎంత ఇంటలెక్చువల్ ప్రిన్స్ మీరు. బ్లఫ్ లేదు,
యాది డబ్బిచ్చే.
అన్న లైఫ్ రిస్క్ తీసుకుంటున్నావు అన్న, తేడా వస్తే బిచ్చమైతే బతకాలా? అమ్మా అబ్బో.
ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే విన్ను. డబ్బిచ్చేయి. టైటిల్ క్లియరేనా?
టైట్లే కాదు సబ్జెక్ట్ కూడా క్లియరే.
అగో ఐస్ లేటెస్ట్ గా ఎవరైనా బాయ్ ఫ్రెండ్ తో కమిట్ అయిందా?
లేదు ప్రిన్స్, మీలాంటి చాక్లెట్ కుర్రాడు కోసం వెయిటింగ్.
వెళ్ళు.
బాయ్ ఫ్రెండ్ ఏంట్రా? ఆల్రెడీ అభిషేక్తో పెళ్ళైపోతాను.
ఆ విషయం వాడికి తెలియదు కదరా.
హాయ్ హాయ్. ఏయ్,
వావ్, మనలాగే సీనియర్ స్టూడెంట్ లా ఉంది.
వావ్, మీ కొట్టుడు చాలా బాగుంది.
ఇది ఇంట్రడక్షన్, ముందు ముందు నేనేంటో మీకు బాగా తెలుస్తుంది. Okay, I am Singaram, Singaram five feet,
Old student of this college.
Nisha, Nisha Malhotra.
మీరు ఏరోబిక్స్ చేస్తుంటారా?
నీకెలా తెలుసు?
స్ట్రక్చర్ చూసి ఎక్స్పెక్ట్ చేశా.
నీకు పామిస్ట్రీ కూడా తెలుసా?
దానికంటే బాడీ కెమిస్ట్రీ బాగా తెలుసు.
వావ్, నీది స్పోర్ట్స్ బాడీ అనుకుంటా.
టూ టైమ్స్ బాల్తో ఒలింపిక్స్ కూడా వెళ్ళాను.
ఆడ్డానికా?
కాదు, చూడ్డానికి.
బై the by, aerobics నాకు కూడా నేర్పిస్తారా?
No restrictions, any age, any time.
yeah. Oh,
This is my card.
Card ఏంటి ఇంత తాజాగా ఉంది?
ప్రింటింగ్ నుంచి ఇప్పుడే తెచ్చాను.
ఓ, మనం లేజర్గా కలుసుకుందాం.
ఏ ఎర్లీగా కలిస్తే మీ బాడీకి ఏదైనా ప్రాబ్లమా? You not.
ఇది టోటల్ గా ప్రిన్స్ హిల్స్ కి ప్లాన్ అనమాట. ఈ సైడ్ ఫార్టీ ఫీట్ రోడ్ వస్తుంది సార్. బ్యాక్ అంతా రెసిడెన్షియల్ సార్, ఫ్రంట్ అంతా కమర్షియల్ సార్. ఇటు పెద్ద స్విమ్మింగ్ పూల్ వస్తుంది సార్, ఇటు పబ్ సార్. అంటే యూత్ బార్ అండ్ రెస్టారెంట్, మీకు ఇన్కమ్ బాగుంటుంది సార్.
అవ్వనా, అప్పుడప్పుడు మనం కూడా వెళ్ళి గా పోరింత మస్తు డాన్స్ కట్టచ్చు.
ఇటెవరు ఉంటున్నారా?
ఇటు అమితాబ్ బచ్చనా?
ఓ, ఇటెవరు ఉంటున్నారా?
సూపర్ స్టార్ రజనీకాంతనా?
మరి ఇక్కడ పబ్బు కడితే వాళ్ళకి డిస్టర్బెన్స్ కదా.
అవ్వనా?
రేయ్, ఇతర రాష్ట్రాల వాళ్ళని గౌరవించడం మన సంప్రదాయం. ఈ ప్రిన్స్ వల్ల గానీ ప్రిన్స్ యాక్టివిటీస్ వల్ల గానీ ఎవరికి డిస్టర్బెన్స్ జరగడానికి వీల్లేదు. ఓ పని చేయవేను ఇటో fifty feet no hundred feet no two hundred feet compound wall కట్టేవాయి.
సార్, Two hundred ఫీటా?
Two hundred feet అని ఆశ్చర్యపోతున్నావు ఏంట్రా? నీకేమైనా డిస్టర్బెన్సా?
అయితే సార్ ఇటు కూడా two plus two four hundred feet లో పెద్ద గోడ కట్టేస్తాను సార్ మొత్తం.
ఫోర్ హండ్రెడ్ ఫీటా?
అయ్యో,
ఏరా, నేను చెప్పినట్టు చేయవా?
చేస్తాను సార్. సారీ to Aishwarya Rai sir.
ఇటు ఎవరు ఉంటున్నారు? ఐశ్వర్యరాయ్కి నాకు మధ్య గోడే కాదురా, గాలి కూడా చొరబట్టడానికి వీల్లేదు.
అబ్బో,
అర్థమైందా? మేమిద్దరం రోజు ఒకళ్ళనొకళ్ళు లైట్ కొట్టుకోవడానికి.
వారిని
వీడెవడరా?
ఏంటన్నే నువ్వు బాబా ఏం చేస్తున్నావు వీడా?
ఏం రో ఏడకెళ్ళి వచ్చినాను? అన్నన పట్టుకుని ఎవడారని అడుగుతున్నావు? బొక్కలు బొక్కలు ఇరుగుతాయి బిడ్డ. అన్నగాని ఒక్కసారి తొడగొట్టిననుకో గా సౌండ్గా గుండా చేస్తావు బిడ్డ.
అయితే ఒకసారి కొట్టమానప్ప.
అన్నా ఒక్కసారి తొడగొట్టే గుండె ఆగలే గట్లా కదనా, జబర్దస్త్ కొట్టాలనే. గది ఇప్పుడు ఆగిందా బిడ్డ? దీనికేమైందిరా భయ్?
ఓ మొత్తం ఏడుగురు. నాకు ఐదు సెకండ్లు చాలు.
నాకు ఒక సెకండ్ చాలబ్బా.
రేయ్ రేయ్, నేను ఎంత ఎదవనో నాకే తెలియదు.
నాకు తెలుసు కదప్పా. ఏమిరా, పోలీసు ల్యాండ్నే కబ్జా చేయాలని ప్లాన్ చేసినారంటే అసలు మీరు మామూలు క్రిమినల్స్ కాదురా. వదిలితే హుస్సేన్ సాగర్ లో కూడా ప్లాట్లేసి అమ్మేస్తారు. ఏమిరా, సిటీలో ఈ మధ్య జరిగిన కబ్జాల్లో నువ్వు బ్యాకా ఫ్రంటా? ఓ స్ట్రైటా? నిన్ను నిన్ను నీ భాష ఊర్రా? చోటా షకీలా, అబూ సలీమా, ఓ దావూద్ ఇబ్రహీమా? ఆడేనా ఆడేనా ఆడేనా? చెప్ప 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 చెప్ప. మీరేంట్రా కొండ ముచ్చలు? చెప్పండి చెప్పండి చెప్పండి. ఏందిరా కొడతంటే కళ్ళు మూసుకుంటావేందిరా? యోగా ప్రాక్టీస్ చేస్తున్నావా? మరేందిరా? ఆ పర్సు ఏందిరా?
Don't touch it, don't touch it.
Touch చేయొద్దా? కొన్ని ముట్టుకుంటాను లేపా. ఇందులో ఏముందనరా అంతా పరిసినావు? ఐశ్వర్యరాయి, అర్ధ రూపాయి, ఈ కాంబినేషన్ ఏందిరా?
అన్న ఐసు మీద మనసు పడిండు.
నీ కాడ ఈ శకలు కూడా ఉన్నాయేందిరా? వీడి పేరేందిరా?
ప్రిన్స్.
ప్రిన్స్. ఏ దేశానికి? అది సరే, నువ్వు ప్రిన్స్ అయితే మేమంతా ఏందిరా? నేను ఒక మంత్రిని, మా కానిస్టేబుల్స్ అంతా సేనాధిపతులా? నీ పని ఇప్పుడు కాదు, నైట్ షిఫ్ట్లో. లపక్.
ప్రిన్స్ రా.
రేయ్, వీడిని చూస్తే ఏదో మ్యాటర్ సీరియస్ లాగుంది. ఎందుకైనా మంచిది, మనం అటు దాక్కున్నారండి.
ఓకే రండి రండి.
వాళ్ళు ఈ కాలేజీలో వాళ్ళేరనా?
సిటీలో ఇంకెన్ని కాలేజీలు ఉన్నాయిరా?
ఇదే ఆఖరు. అయినా ఎత్తుకుడు వేస్తానా? వాళ్ళు ఎప్పుడో జంప్ అయిపోయినరు. ఆ రోజు నేను చెప్తూనే ఉన్నా, ప్రిన్స్ ఒకసారి కంప్లీట్ అయినాక ఎవ్వడ మాట ఏంటని పెద్ద బిల్డప్ ఇచ్చావు.
ప్రిన్స్ నే చీట్ చేస్తారా? గాడ్ ఫాదర్ లా బతికినోడిరా డాగ్ ఫాదర్ చేస్తారా? వదలను. వాళ్ళు ఎక్కడ కనపడితే అక్కడ వాళ్ళ గోరీ కట్టేస్తాను.
ఏయ్, గోరీలు గిట్ల తర్వాత కడదు కానీ ముందు పైసలు తీ. పైసలు అడుగుతుంటే సమజేత లేదురా బాయ్. గట్ల చూస్తున్నావు, తీ పైసలు తీ.
ఏ
ఏం బే జంప్ అయిదామని చూస్తున్నావా? పైసలు లేకుండా పొద్దుటి నుంచి సిటీ మొత్తం తిప్పినా.
పాపం ప్రిన్స్ ఏంట్రా అలా బుక్ అయిపోయాడు?
ఆ బెలహర్ ఏదో చీట్ చేస్తాడు అనుకుంటా.
ఏమోరా.
ఎందుకైనా మంచిది, మన జాతర మనం ఉండాలిరా.
అవునరా.
అవునరా.
మళ్ళా గిట్ల సిటీలో కనిపిస్తే ట్యాక్సీతో తొక్కిస్తా బిడ్డ.
అయ్యో ప్రిన్స్, రోడ్డు పాలయ్యవా.